ఏపీ అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్.
ఏపీ అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్. నా పేరు నాగమంతమ్మ. పైన జీవో తీసుకొచ్చి శాఖపరమైన చర్యలు తీసుకుంటామని చెప్తుంది. కానీ మేమైతే అటువంటి శాఖపరమైన చర్యలకు మేమేం భయపడము. ఖచ్చితంగా మేము సమ్మెను కొనసాగిస్తాము. మా జీతాలు మేము పెంచేంత వరకు పోరాడతాము.
రాష్ట్ర ప్రభుత్వము దున్నపోతు మీద వాన కురిసినట్టు పలకకుండా కదలకుండా అంగన్వాడీల బాధ పట్టించుకోకుండా ఉన్నందుకు ఈరోజు ఆ దున్నపోతుకు కూడా వినతి పత్రం ఇచ్చుకొని చెప్పుకున్నాం మా బాధలు. అయ్యా, నీలాగానే దున్నపోతు, నీలాగానే ఆ రాష్ట్ర ప్రభుత్వం కూడా కదలకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు పడుకొని నిద్రపోతున్నారు. మా బాధలు కొంచెం బయటకు వచ్చి రోడ్ల మీద ఉన్న అంగన్వాడీ టీచర్లను పలకరించి వాళ్ళ బాధలు చూడమని చెప్పేసి రోడ్ల మీద ఉన్న అంగన్వాడీ టీచర్ల బాధలను, అక్కచెల్లెమ్మలను చెప్పుకున్న వాళ్ళ అక్కచెల్లెమ్మల బాధలను, కష్టాలను చూసి ఆ దున్నపోతున్న కరిగిపోతుందేమో అని చెప్పేసి, దున్నపోతు లాంటి మనసున్న జగన్మోహన్ రెడ్డి గారి మనసు కరగాలని చెప్పేసి ఈరోజు దున్నపోతులకు కూడా వినతి పత్రం ఇచ్చుకున్నాం. సమ్మెలోకి, నిరవధిక సమ్మెలోకి వచ్చేసి 22 రోజులు అవుతుంది. 22వ రోజు, 22 రోజులు. కానీ ఈ రోజు మాకు వచ్చిన న్యూస్ ఏంటంటే, మా సిడిపిఓలు ఫోన్ చేసి మమ్మల్ని, మీరు 5వ తేదీకంతా డ్యూటీలలో జాయిన్ కావాలి, ఎవరెవరైతే జాయిన్ అవుతున్నారో వాళ్ళ పేర్లు ఇవ్వండి, ఎంతమంది జాయిన్ అవుతున్నారో లిస్ట్ అవుట్ చేసుకొని మేము ప్రెస్ నోట్ ఇస్తాము అని చెప్పేసి మమ్మల్ని ఒక్కొక్కరికి ఇండివిజువల్గా ఫోన్లు చేసి భయానికి గురి చేస్తున్నారు. అలాగే మేము రేపు 3వ తేదీ కలెక్టర్ల ముట్టడి పెట్టుకున్నాం. కలెక్టరేట్ల ముట్టడి. మేమైతే డ్యూటీలలో జాయిన్ కాము, మా జీతాలు పెరిగేంత వరకు మేము డ్యూటీలలో జాయిన్ కాము. కలెక్టరేట్ ముట్టడి కూడా రేపు అందరము మొత్తం 100% కలెక్టరేట్ల ముట్టడి పాల్గొంటున్నాము. మాకు ఎటువంటి భయాందోళనకు గురి చేసినా, ఏం చేసినా మా జీతాలు పెరిగేంత వరకు మేము ఈ టెంట్ ఖాళీ చేయము, మా పోరాటాన్ని ఆపమని చెప్పేసి గవర్నమెంట్కి హెచ్చరిస్తున్నాము. కాబట్టి మేము ఈ నిరవధిక సమ్మెలో కొనసాగుతూనే ఉంటాం. మా జీతాలు తేల్చి చెప్పాలి, మేము నిరవధిక సమ్మె విరమించుకోవాలి. మా జీతాలు పెరిగేంత వరకు అయితే మేము సమ్మెలో నుంచి విరమించుకోమని ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.